Breaking news, Ganta Srinivasarao పోటీపై ఇంకా ఉత్కంఠ తొలగలేదు. చంద్రబాబుతో తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు గంటా శ్రీనివాస్. రాత్రి చంద్రబాబును కలిశారు గంటా శ్రీనివాస నారాయణ. తన టికెట్పై క్లారిటీ ఇవ్వాలని చంద్రబాబును కోరారు గంటా. తనకు విశాఖపట్నంలోనే సీట్ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు మాజీ మంత్రి గంటా. ఎన్నిసార్లు అసెంబ్లీ నియోజకవర్గాలు మారినప్పటికీ అవన్నీ కూడా విశాఖ జిల్లా నుంచే పోటీ చేశాను, ఈసారి జిల్లానే మారమంటున్నారు అంటూ గంటా కొన్ని రోజుల క్రితం వ్యాఖ్యలు చేశారు. జిల్లా మారటం గంటా శ్రీనివాస్కు ఇష్టం లేదు. కానీ టీడీపీ అధినేత చంద్రబాబు మాత్రం గంటా శ్రీనివాస్ను చీపురుపల్లి నుంచి పోటీ చేయమని అడుగుతున్నారు. చీపురుపల్లి నుంచి పోటీ చేస్తే ఈజీగా గెలుస్తారు అని చంద్రబాబు చెప్పారు. అయితే ఇవాళ విశాఖలో తన సన్నిహితులు, అనుచరులతో గంటా శ్రీనివాస్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారితో చర్చించి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు గంటా శ్రీనివాస్. గంటా శ్రీనివాస్ ఇప్పుడు ఏం చేయబోతున్నారనే విషయంపై ఉత్కంఠ కనిపిస్తోంది. మా ప్రతినిధి రాజేష్తో మాట్లాడదాం. రాజేష్, చంద్రబాబు నాయుడు గంటా శ్రీనివాస్ని చీపురుపల్లి నుంచి పోటీ చేస్తేనే, బొత్స పైన పోటీ చేస్తేనే ఈజీగా గెలుస్తారు అని చెప్తున్నారు. కానీ గంటా శ్రీనివాస్ మాత్రం జిల్లాను మారడం ఆయనకు ఇష్టం లేదు. విశాఖలో ఎక్కడో ఒక చోట నుంచి సీట్ను కేటాయించమని అడుగుతున్నారు. సో ఈ రోజు తుది నిర్ణయం తీసుకుంటాను అని చెప్తున్నారు. గంటా ఏ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది?
గంటా అధిష్టాన నిర్ణయానికి ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే చీపురుపల్లి అనేది తన సొంత జిల్లా కాదు, విజయనగరం జిల్లా చీపురు చీపురుపల్లి నియోజకవర్గానికి వెళ్ళమనేది టీడీపీ అధిష్టానం చెప్తుంది. అక్కడ సర్వేలు చేయించాం, సర్వేలు చాలా సానుకూలంగా ఉన్నాయి. బొత్స శ్రీనివాస్ సత్యనారాయణ చాలా వ్యతిరేకత ఉంది కాబట్టి మీరు చీపురుపల్లి నుంచి పోటీ చేస్తే గెలుస్తారని చంద్రబాబు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పారు. నిన్న మరోసారి గంటా వచ్చి చంద్రబాబుతో భేటీ అయ్యారు. భేటీ సందర్భంగా చీపురుపల్లి కాకుండా విశాఖలో ఏదో ఒక సీటు తనకు అడ్జస్ట్ చేయాలని చంద్రబాబును కోరారు. కానీ విశాఖలో ప్రస్తుతానికైతే ఖాళీ లేవు, చీపురుపల్లిలో మీరు పోటీ చేయాల్సిందని చంద్రబాబు గంటా శ్రీనివాసరావుతో చెప్పినట్టు తెలుస్తుంది. ఈ రోజు తన అనుచరులతో కార్యకర్తలు సమావేశం పెట్టుకుని ఆయన ఫైనల్ నిర్ణయం ప్రకటిస్తారని గంటా శ్రీనివాసరావు చంద్రబాబుతో చెప్పినట్టు తెలుస్తుంది. అయితే గంటా శ్రీనివాసరావు విశాఖపట్నం జిల్లా పెట్టింది పేరు చెప్పాలి. ఎందుకంటే గత రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది విశాఖ జిల్లాలోనే ఏదో ఒక నియోజకవర్గం అంటే ప్రతిసారి ఏదో ఒక నియోజకవర్గాన్ని మారుస్తూ వస్తుంటారు. రెండు వేల పద్నాలుగులో ఆయన భీమిలి నుంచి పోటీ చేసి గెలిచి మంత్రి అయ్యారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో విశాఖ నార్త్ నుంచి పోటీ చేసి గెలిచారు కూడా. అంటే జగన్ వేవ్ లో కూడా ఆయన టీడీపీ ఇరవై మూడు స్థానాలు గెలుచుకున్న దాంట్లో కూడా విశాఖ నార్త్ నార్త్ నుంచి గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు ఆ విశాఖ జిల్లాని వదలడానికి గంటా శ్రీనివాసరావు ఇష్టపడట్లేదు. కానీ అధిష్టానం మాత్రం విశాఖను వీడాల్సిందే, విజయనగరం జిల్లా చీపురుపల్లి వెళ్లి పోటీ చేయాల్సింది అధిష్టానం చెప్తుంది. అయితే ఈ రోజు కార్యకర్తలు నేతలతో కార్యకర్తలతో అనుచరులతో సమావేశం పెట్టుకున్న తర్వాత ఫైనల్ నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. మనకంతున్న సమాచారం ప్రకారం గంటా చీపురుపల్లి నుంచి పోటీ చేసే అవకాశం ఎక్కువ శాతం కనబడుతుంది. ఎందుకంటే పార్టీ అధినాయకుడు చెప్పారు, పార్టీ చెప్పింది కాబట్టి విశాఖ జిల్లాలో వేరే ఆల్టర్నేటివ్ లేవు. ఎందుకంటే విశాఖ సౌత్ సౌత్ కానీ లేకపోతే నార్త్ కానీ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఆల్రెడీ జనసేన కేటాయించే అవకాశం ఉండడంతో పాటు జనసేన బీజేపీ కేటాయించడంతో పాటు మరోవైపు విశాఖ ఈస్ట్ కానీ విశాఖ వెస్ట్ కానీ విశాఖ ఈస్ట్ కానీ ఇవన్నీ రెండు నియోజకవర్గాలు ఇప్పటికే టీడీపీ ప్రకటించేసింది కాబట్టి విశాఖలో అయితే ఖాళీ లేదు, భీమిలి కూడా ఖాళీలు ఉండే అవకాశం లేదు కాబట్టి వేరే ఆల్టర్నేటివ్ లేదు, విజయనగరం జిల్లా వెళ్లాల్సింది అనేది టీడీపీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. మరి మా గంటా శ్రీనివాసరావు ఈ రోజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని ఒక ఉత్కంఠ అయితే కనబడుతుంది. ఒకవేళ వెళితే కనుక పరిణామాలు ఎలా ఉంటాయి? ఎందుకంటే బొత్స సత్యనారాయణ అక్కడ చాలా స్ట్రాంగ్ పర్సన్, సొంత జిల్లా, ఎప్పటి నుంచి అక్కడ పోటీ చేసి వరుసగా గెలుస్తూ వస్తున్న ఇలాంటి నేపథ్యంలో బొత్స మీద గంటా గెలవగలరా లేదా అనే దానిపైన ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుందని చెప్పాలి. కానీ టీడీపీ మాత్రం చాలా గట్టిగా బలంగా నమ్ముతుంది, గంటా వెళితే అక్కడ గెలుస్తారనే భావన వ్యక్తం చేస్తుంది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు
కానీ అధినేత అధినేత చీపురుపల్లి నుంచి పోటీ చేస్తే గెలుస్తారు అని అంత ఘంటాపథంగా చెప్తుంటే గంటా శ్రీనివాస్ మాత్రం ఎందుకు వెళ్ళటానికి ఆలోచిస్తున్నారు?
అంటే జిల్లా మార్పు అనేది, అంటే విశాఖ జిల్లా అనేది ఆయన సొంత జిల్లా, గత ఎన్నో సంవత్సరాలుగా అక్కడి నుంచి ఆయన పోటీ చేస్తూ వస్తున్నారు. రాజకీయంగా తనకి జన్మనిచ్చినటువంటి విశాఖ జిల్లా వదలడానికి గంటా శ్రీనివాసరావు ఇష్టపడట్లేదు. విజయనగరం అనేది పక్క జిల్లా కాబట్టి అక్కడ క్యాడర్ కానీ లేకపోతే అక్కడ కార్యకర్తలు కానీ ఎంతవరకు సహకరిస్తారనే అంశాన్ని కూడా గంటా సత్యనారాయణ బేరీ చేసుకుంటున్నారు. ఆల్రెడీ చీపురుపల్లిలో అక్కడ కిమిడి నాగార్జున కూడా సీటు నాదేంటో ఆయన కూడా అక్కడ పెద్ద ఎత్తున ఫైట్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు బొత్స గంటా శ్రీనివాసరావు రాకను ఆయన కిమిడి నాగార్జున ఎంత మేరకు సహకరిస్తారనేది కూడా చూడలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన కిమిడి నాగార్జున కూడా సీటు ఆశిస్తున్న నేపథ్యంలో ఆయన ఎంతవరకు సహకరిస్తారో చూడాల్సిన అవసరం ఉంది. ఈ లెక్కలన్నీ గంటా శ్రీనివాసరావు వేసుకుంటున్నారు కాబట్టి విజయనగరం జిల్లా చీపురుపల్లి వెళ్ళడానికి ఆసక్తి చూపడం లేదనేది తెలుస్తుంది. కానీ చంద్రబాబు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందనేది ఆ చెప్పారు కాబట్టి వెళతారా లేదనేది ఈ రోజు తెలిసే అవకాశం కనబడుతుంది. గతంలో చంద్రబాబు కామెంట్ చేశారు, మీరు ఎక్కడికి వెళ్ళినా గెలుస్తారు, ప్రతిసారి మీరు కొత్త నియోజకవర్గానికి వెళుతున్నారు, అక్కడ గెలుస్తున్నారు కాబట్టి ఈసారి కూడా చీపురుపల్లి గెలుస్తారన్న మాట చంద్రబాబు గంటాతో చెప్పినట్టుగా తెలిసింది. అయితే ఇప్పుడు గంటా ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో చూడాల్సిన అవసరం ఉంది. అయితే గంటా పోటీకి సంబంధించి గంటా ఖచ్చితంగా ఈసారి గెలిస్తే కనుక ఆయన క్యాబినెట్లోకి వచ్చే అవకాశం ఉంది.
Right
టీడీపీ అధికారంలోకి వస్తే కనుక, టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే ఆయన మంత్రి పదవి ఇస్తామనే హామీ కూడా అధి అధిష్టానం ఇచ్చినట్టు తెలుస్తుంది. బొత్స సత్యనారాయణ గెలిస్తే కనుక మంత్రి పదవి కూడా ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. చూడాలి మరి ఎలాంటి ఈక్వేషన్స్ ఉంటాయి, ఈ రోజు గంటా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, చీపురుపల్లికి వెళ్తారా లేకపోతే ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటారా అనేది చూడాల్సిన అవసరం అవుతుంది.
right
రోహిత్.
రైట్ రాజేష్, Ganta Srinivasarao ఈరోజు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అనే ఉత్కంఠ కనిపిస్తోంది. గంటా శ్రీనివాసరావు పోటీపై ఉత్కంఠ నెలకొంది. చంద్రబాబుతో తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు గంటా శ్రీనివాస్. రాత్రి చంద్రబాబును కలిశారు గంటా శ్రీనివాస్ నారాయణ. తన టికెట్పై క్లారిటీ ఇవ్వాలి అని చంద్రబాబును కోరారు గంటా. అయితే తనకు విశాఖ జిల్లాలో సీట్ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. కానీ టీడీపీ అధినేత మాత్రం గంటా శ్రీనివాసరావును చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నారు. ఆ విషయాన్ని కొన్ని రోజుల నుంచి చెప్తూ వస్తున్నారు. చీపురుపల్లి నుంచి పోటీ చేస్తే ఈజీగా గెలుస్తారు అని చంద్రబాబు గంటా శ్రీనివాసరావుకు చెప్పారు. అయితే ఇవాళ విశాఖలో తన సన్నిహితులు అనుచరులతో గంటా శ్రీనివాస్ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. వారితో చర్చించి తుది నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు గంటా శ్రీనివాస్.